రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, ఒక్క సామాన్యుడికి అవకాశం వస్తే ఎంత వ్యవస్థ ఏకమైపోయింది. నిజంగా పోటీ చేయడానికి వస్తేనే ఎంతమంది ఇంత వ్యవస్థ ఏకమైపోయిందంటే, ఒకవేళ తప్పు జారి మేము గెలుస్తుంటే చంపేస్తారేమో. ఇంకా నా వల్ల పార్టీకి చెడ్డ పేరు రావడమే నాకు ఇష్టం లేదు. లేకపోతే నేను ఎలాంటిదన్నా ఫేస్ చేస్తాను. అబ్బాబే వెనక ముందు తగ్గేవాడిని కాదు నేను అసలు. కానీ నన్ను బూచిగా చూపించి నన్ను బ్యాట్ చేసి తద్వారా చంద్రబాబు నాయుడు గారి మీద కానీ నెపం నెట్టేద్దాం, లోకేష్ గారి మీద నెట్టేద్దాం అన్నట్టు ట్రై చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. నా వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది అని భావిస్తే నేను ఎంతవరకన్నా తగ్గడానికి నేను రెడీగా ఉంటానండి. ఎందుకంటే నాకు రాష్ట్రం బాగుపడాలి. జగన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేశాడు, అధోగతి పాలు చేశాడు. ఆయన నుంచి రాష్ట్రాన్ని రక్షించుకోవాలనే ఆలోచన తప్ప నాకేదో పదవులు వచ్చేయాలి, బిల్డింగ్లు కట్టేయాలి, బొలేరోలు కొనేయాలి అలాంటిది ఎప్పుడూ లేదు నా దగ్గర. వివేకానంద రెడ్డి గారిని నరికిన అవినాష్ రెడ్డికి ఏ అడ్డు లేదు, ఆయన పోటీ చేస్తాడు. సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన అనంతబాబుకి ఏ అడ్డు లేదు, అతను పోటీ చేస్తాడు, ప్రచారం చేస్తాడు. బాబాయిని చంపించేసిన జగన్మోహన్ రెడ్డికి ఏ అడ్డు లేదు, హ్యాపీగా అక్కడ పీగన్నవరంలో కూడా క్యాండిడేట్ని పెడతాడు. కానీ rajesh mahasena మాత్రం పోటీ చేయకూడదు, పోటీ చేసే అర్హతే లేదటండి నాకు. మళ్ళీ ఇంకొక అంటే అప్పుడు అంబేద్కర్ గారు చాలా అవమానాలు పడ్డారు, ఆయన స్కూల్లోకి రానివ్వలేదట, ఆయన్ని మంచినీళ్ళు తాగనివ్వలేదట, ఆయన ఇంకోటి చేయనివ్వలేదట, పుస్తకాలు చదవటమే. అది మళ్ళీ నా లైఫ్లో ఇప్పుడు ఎదురైంది నాకు. ఇంకా నా జాతి ఎక్కడుందో, నా జాతిని ఎలాగ అవమానిస్తున్నారో, ఎలా మమ్మల్ని అణిచేయాలని ట్రై చేస్తున్నారో మర్చిపోను నేను. ఇప్పుడు ఎవరెవరైతే దీని మీద ఈ రకమైన ప్రచారం మొదలుపెట్టారో అంతా గుర్తుపెట్టుకుంటాను, అంతా గుర్తుపెట్టుకుంటాను. పార్టీకి కూడా నా వల్ల ఒకవేళ ఏమన్నా చెడ్డ పేరు వస్తే పార్టీకి కూడా క్షమాపణ చెప్తాను.